నమస్కారం అండి.
నమస్తే.
సుబ్బు, శుభమా అని పెళ్లి జరుగుతుంటే నీరసంగా ఉన్నావంటరా?
ఎందుకు అన్నయ్య, నాకు ఇంకా భయంగా ఉంది.
భయం ఎందుకు, హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే?
అది కాదన్నయ్య, ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే నన్ను చూస్తే.
వస్తే ఆపుతావా? నోరు తెరిస్తే చాలు అపశకునం మాటలు. నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు.
అవునన్నయ్య, వదినకి ఏం చెప్పొచ్చు?
వదినికా? వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు, విజయవాడలో ఉన్నాం. మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పి వచ్చేసాను, నమ్మేసింది.
అన్నయ్య, ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం మానేసావుగా.
నువ్వు ఇలాగే నవ్వుతా ఉండు, నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను. అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ రా.
Thank you, thank you very. అన్నయ్య ఒకసారి చూడు, వచ్చే ఆవిడ వదినలా ఉంది.
వదిన లాగా ఏంటి వదినే, ఇది ఇక్కడికి వచ్చేసిందేంటి?
అయ్యో ఎంత అభిమానం, పిలవకపోయినా పెళ్ళికొచ్చింది వదినా.
చూసిందంటే కొంపలు అంటుకుపోతాయి.
అవును కదా, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
తెలియకుండా మేనేజ్ చేద్దాం. నువ్వు అటు వెళ్ళిపో, నేను ఇటు వెళ్ళిపోతాను. వెళ్ళిపో.
హాయ్
హాయ్, పెళ్ళికి వచ్చినందుకు చాలా thanks అండి.
అభిమానంతో పిలిస్తే రాకుండా ఉంటానా?
రాజీ, పదవి రెడీ అవ్వాలి, మీరు కూర్చోండి.
అలాగే.
Madam, cool drink.
No thanks.
ఏయ్, కూల్ డ్రింక్స్.
ఏ ఆగు, కూల్ డ్రింక్స్ అంత ఎత్తునుంటే నిచ్చినేసుకుని తీసుకోవాలా? కిందికి దించు.
అక్కడ ఇస్తున్నారుగా, వెళ్ళి తీసుకో.
కాదు కాదు, నాకు ఇదే కావాలి. దించు కిందికి.
అక్కడ ఇస్తున్నారుగా.
దించమంటుంటే.
అది
కూల్ డ్రింక్ అడుగుతుంది కదయ్యా, దింపు.
దింపొచ్చు కానీ.
దింపయ్యా, దించవే.
తప్పదా?
తప్పదు.
సరే తీసుకోమ్మా.
సుబ్బు
వదినా, what a pleasant surprise.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
కూల్ డ్రింక్స్ తీసుకో వదినా.
అది సరే, ఈ పెళ్లి కొడుకు గెటప్ ఏంటి?
ఓ ఇదా, పెళ్లి కొడుకు నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. వాడు ఏం చేస్తే నేను అదే చేస్తాను. వాడు పెళ్లి కొడుకు డ్రెస్ వేసుకున్నాడు, నేను వేసుకున్నాను.
తాళి మాత్రం ఒకళ్ళే కట్టండి, లేకపోతే బాగోదు. ఇంతకీ తిలోత్తమ ఎక్కడా?
తిల్లు తిల్లు, she's pregnant. పుట్టింటికి పంపించాను.
Wow, congratulations.
Thank you, thank you, thank you very much. Thanks a lot.
మీకు ఏ కూల్ డ్రింక్ కావాలండి?
Maaza. Thank you.
Subbu.
నమస్కారం అండి గోస్వామి గారు.
నమస్తే.
మా కోరిక మన్నించి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఇందులో నాదే ఉందండి, 10 మంది ఎక్కడుంటే అక్కడికి వెళ్తాను, ఫ్రీ పబ్లిసిటీ కదా.
అల్లుడు గారు, అల్లుడు గారు రండి.
వస్తున్నా. ఏం మావగారు
మీరు? ఏమిటి మీకు ముందే తెలుసా?
బాగా తెలుసు.
అయితే మాట్లాడుతూ ఉండండి. అల్లుడు గారు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి.
అలాగే.
వేరా
రండి, కూర్చోండి.
నమస్కారం
బాబు. నాకు తెలవక అడుగుతాను, ఆయనకున్నది ఒక్కతే కూతురు కదా, అల్లుడు అని కేకేస్తాడండి నిన్ను?
ఏమండి, ఎన్టీఆర్ అందరికి అన్నైనా చంద్రబాబు నాయుడుకి ఏమవుతాడు?
మామ
కదా. మరి మామ అల్లుడిని అల్లుడు అని పిలవకుండా తమ్ముడు అని పిలుస్తాడా ఏంటి?
అల్లుడనే పిలుస్తాడేవయ్యా, నిన్ను అల్లుడని అలాగని.
మేన అల్లుడిని.
ఆ బుగ్గన చొక్కేంటి?
బ్యూటీ స్పాట్, మోడర్న్ స్టైల్.
నుదుటి మీద బొట్టు, ఏం అర్థం కాలేదా గందరగోళం.
సరేగానే ఓ చిన్న పని ఉంది, ఇప్పుడు వచ్చేస్తాను.
ఆగు, అసలు సమస్య చెప్పనే.
నువ్వు ఆ రోజు పెళ్లి చేసుకున్నావు చూడు, ఆ పిల్ల మంచిది కాదు.
ఆ పిల్ల మంచిది కాదట.
ఆ పిల్ల మంచిది కాదంట.
ఆ పిల్ల మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదట.
పెళ్లి కూతురు మంచిది కాదట.
మంచిది కదా. ఇదిగా అబ్బాయి, ఆ పెళ్లి కూతురు ఉంది చూడు, మంచిది కాదంట.
ఏంట్రా, ఏదో పెద్దోడు కదా పెళ్లికి పిలిస్తే నా కూతురే మంచిది అంటావా? చంపేస్తారు రై, చంపేస్తారు రై.
ఆగండి బాబు.
మర్యాదగా నోరు మూసి కూర్చో, లేదా బయటికి వెళ్ళిపో.
ఆగండి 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 బాబు, బాబు ఆగండి. దండం బాబు.
అఘోరించారే.
బాబు, గొప్ప సీక్రెట్ చెప్పారా, నీకు దండంరా బాబు.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, నాకేం
మీకు అక్క చెల్లెళ్ళారా?
జనాభా ఎక్కడ ఇంటికి రండి.
వేళాకోళమా? పెళ్లికొచ్చింది ఇలా బాత్రూంలోకి చూడటానికా?
అయ్య బాబోయ్, ఇది లేడీస్ బాత్రూమా? మాకు తెలియదండి. అయ్య బాబోయ్,
ఏమయ్యా చూస్తుంటే పెద్ద మనిషిలో ఉన్నావు, ఏంటి పని?
అబ్బా అబ్బా, చూడలేదండి ఏదో.
ఏమయ్యా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? చూస్తుంటే చదువుకునే వాళ్ళు ఉన్నావు, కనిపించట్లా? లేడీస్ బాత్రూంలో దూరొచ్చా?
ఆగండి, ఏంటి అందరూ కలిసి ఆయన తిడుతున్నారు? ముందు అక్కడేం రాసిందో చూడండి.
టాయిలెట్.
ఆ టాయిలెట్ అని మాత్రమే రాసింది కదా, లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా, అందుకే కామన్ గా వెళ్ళిపోయారు.
అంతే అంతే అంతే. ఏమైనా నీకు అసలు బుద్ధి ఉందా? టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుందా? ఇక్కడ లేడీస్ టాయిలెట్ అని రాయాలి, అక్కడ జెంట్స్ టాయిలెట్ అని రాయాలి. అంతేగాని ముందు ఆ పని చూడండి.
అలాగేనండి.
సారీ అండి, సారీ. నీ బోర్డు సారీ ఎవరికి అక్కర్లేదు, ఎలవయా. చిచి, ఈ అవమానం నేను భరించలేను. ఈ పెళ్లి వద్దు, ఏవద్దు, మరి ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం.
అవును, మీ ఫ్రెండ్ చెల్లెలు నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా.
ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ మార్చేశారు.
మీరు చెప్పింది నిశ్చితార్థం, కానీ ఇక్కడ జరుగుతున్నది పెళ్లి.
నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందంట. ఆ ఫోన్ లో సరిగ్గా వినపడలేదు.
ఓహో.
అవును, ఈ పెళ్లికి నిన్నెవరు పిలిచారు?
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు నీకెలా తెలుసు?
ఈ మధ్యనే ఫ్రెండ్ అయింది.
మా కర్మ కాలింది. అది నాకు ఇక్కడ అవమానం జరిగింది, మన ఇంటికి వెళ్ళిపోదాం పద.
అక్షంత లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది?
అవమానం కంటే అక్షంతలు ఎక్కువ అంటే నీకు?
తాళి కడుతున్నారు రండి.
నేను చెప్పేది నువ్వే, అవమానం జరిగింది నాకు.
అయ్యో అల్లుడు గారు, నాకు పెళ్ళైపోయింది. ఏంటండి?
అబ్బా, కాదు కాదు, రష్గా ఉంది, ఇక్కడి నుంచి చూసేద్దాం అంటున్నాను.
దగ్గరికి వెళ్ళి చూద్దాం.
నిన్నే నాకు భయంకర న్యూస్ తెలిసిందే.
ఏంటి?
దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపించదంట, షార్ట్ సైట్. ఇక్కడ నుంచి చూసేద్దాం.
సరే, మీరు ఇక్కడే ఉండి చూడండి.
అది కాదు, నేను చెప్పేది.
ఏమైందండి?
గుండె నొప్పి, హార్ట్ అటాక్.
ఒకే ఒక నిమిషం, అక్షంతలేసి వచ్చేస్తాను.
మొగుడు చావు బతుకులో ఉంటే అక్షంతలు అంటే ఏంటి? మొగుడు కంటే అక్షంతలు ఎక్కువ నీకు.
సరే.
హాస్పిటల్ తీసుకెళ్ళు, లేకపోతే హార్ట్ అటాక్ ఎక్కువ అమ్మా.
పదండి. జాగ్రత్త.
ఏమిటి ప్రాబ్లం?
కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి.
అడ్డంగానా నిలువుగానా? అరే స్టడీగానే ఉన్నాయిగా.
భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్.
భూమి గుండ్రంగా తిరుగుతోందని తెలియకుండానే ఎంబీబీఎస్ చదివానంటావా? అయినా ఈ రిపోర్ట్లో ఏం లేదయ్యా.
మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు?
ఏం లేవని చెప్పడానికి. అయినా నీకు బీపీ, టెన్షన్, షుగర్, బెల్లం, మిరపకాయలు, చింతపండు ఏం లేవయ్యా.
అంతకుముందు కిరాణా కొట్లో పనిచేశారండి మీరు?
ఈ తిరుగు టెన్షన్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా.
అది
రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్, ప్లేస్ మారిస్తే బాగుంటుంది అనుకుంటా. ఏమంటారు?
నేననడానికి ఉంది, మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి.
ఇప్పుడు కొడైకెనాల్, సిమ్లా, డార్జిలింగ్, కాశ్మీర్, కులు ఈ 5 ఏళ్లలో ఒకటి పట్టుకోండి.
ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం? ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి పోతే సరిపోయేదిగా.
ఆయన వల్ల కదా, నువ్వు పట్టుకోవే. Kodaikanal.
Room number 102 sir.
Okay, thank you very much.
Welcome sir.
Sandhya, నువ్వు రూమ్కి వెళ్ళు.
మరి మీరు?
నేను ఫోన్ చేసి వస్తాను.
త్వరగా వచ్చేయండి.
Excuse me, take my wife to నా భార్యను రూమ్ తీసుకెళ్ళు.
నేను తెలుగుండే సార్. చాలా బాగున్నారు.
What what?
అబ్బే I mean పేరు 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 చాలా బాగున్నారు అన్నాను.
తీసుకెళ్ళు.
రండమ్మా.
హలో సుబ్బయ్యనా?
అవునన్నయ్య, నేనే.
మొత్తానికి మసిపూసి మారేడుకాయ చేసి నీ పెళ్లి జరిపించేశాం.
Thanks అన్నయ్య.
నీకే ప్రాబ్లం రాకూడదనే నేను సంధ్యను తీసుకుని కొడైకెనాల్ వచ్చాను.
ఏ ఊరు?
కొడైకెనాల్.
అయితే మీరు వెళ్ళదు, వచ్చారు. నేను కొడైకెనాల్లోనే ఉన్నాను.
ఏ హోటల్లో ఉన్నావు?
హోటల్ షెరటాన్.
షెరటాన్ లోనా? నేను అక్కడే ఉన్నానే. Room number?
Phone కట్టేసి పక్కకు తిరిగి చూడు.
అన్నయ్యా. ఓ Subbu, what a surprise Subbu.
అన్నయ్య
My boy.
ఈ ఊరే రావాలా? పోనీ వచ్చావు, ఈ హోటల్లోనే దిగాలా?
ఇక్కడ ఎందుకని రూమ్ దగ్గర మాట్లాడుకుందాం పదా.
మీరు ఇదేనా?
కాదయ్యా.
ఇదా?
చిచి.
ఇదేనా మీరు?
కాదు.
ఇదా?
చెప్తాను కదా, ఎందుకు కంగారు పడతావు?
ఇదా?
ఇది నా రూము.
నా రూమ్ ఇది.
అవునా?
ఏదో 4 రోజులు జాలీగా కొడైకెనాల్ గడుపుదాని వస్తే మీరు ఇదే ఊరు రావాలా? వేరే ఊరే దొరకలేదా?
నువ్వేం వరి అవుకు, అర్జెంట్ గా హోటల్ రూమ్ మార్చేద్దాం. నీ భార్యతో ఈ హోటల్ వాస్తు బాగోలేదని చెప్పి వేరే హోటల్ మార్చేసే.
You mean vastu?
Sir, what a surprise. Sir, మీరు ఒక్కరే వచ్చారా, మీ మిసెస్ కూడా వచ్చారా?
మిమ్మల్నే, మీరు మీ భార్యతో వచ్చారా అని అడుగుతున్నారు.
లేదండి, నేను ఒక్కడనే వచ్చాను, భార్య రాలా.
సార్, మీ భార్య లోపల దిగబెట్టాను.
ఏంటి భార్య అంటున్నాడు?
వీడు పెద్ద జోకర్లండి. ఇందాక బ్రీఫ్ కేసు ఇచ్చి అందులో ఫైల్స్ నా పెళ్ళంతో సమానం అని చెప్పాను. జోకర్ కదా, కౌంటర్ వేసాడు.
జోకర్ కేకర్ అంటారండి.
దయచేయండి సార్.
అంటే గివ్ రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్ అంటే తోస్తారేంటండి?
అదండి, అప్పటి నుంచి ఈ ఆఫీస్ ఫైల్స్ నే నా పెళ్ళంగా చూసుకుంటున్నాను. ఇదివరకు చెప్పాను కదండి తనకు కొంచెం లూజ్ అని, అందుకే తీసుకురాలేదు. ఏంటో అందరిలా భార్యతో సరదాగా ఎంజాయ్ చేసే అదృష్టం ఆ భగవంతుడు నాకు ఇవ్వలేదు.
బాధపడకండి.
ఆ విషయంలో మా సుబ్బు చాలా అదృష్టవంతుడు.
బాధపడకనయ్య, కొన్ని జీవితాలు అంతే.
అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళు.
Hello Mohana. Okay okay, 2 days తర్వాత వచ్చేస్తాను.
మీ అదృష్టం తలుపు తట్టింది. అదిగోనండి మీ భార్య.
భార్య?
ఇదేంట్రా ఇక్కడ దాపురించింది?
శని ఏడు ఇంట్లో ఉంటే డేంజర్ అంటారు, మనకు అన్నిళ్లలోనూ.
మీరు ఆయన భార్య?
అవును.
ఈయన భార్య కాదా?
కాదు.
మరి ఈయనేమవుతారు?
నా భర్త.
మీరు లోపలికి వెళ్ళండి, తనకి మైండ్ కొంచెం లూజ్ అని చెప్పాను కదా, కలుస్తుంది. వెళ్ళండి వెళ్ళండి, తీసుకెళ్ళరా.
ఓకే, నువ్వు లోపలికి వెళ్ళు.
ఏమండి?
హాయ్, మీరు కూడా ఇక్కడికి వచ్చారా?
వచ్చి చచ్చాం. ఎవడా గొట్టంగడు?
మా అన్నయ్య.
నీకు ఎంతమంది అన్నాలేంటి?
అది సరే గాని ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరి భార్య నేను?
ప్రస్తుతానికి నాకు.
మరి నేను
చెప్పానుగా భర్తవని.
ఇప్పుడు మరి ఆడ
ఇప్పుడు లేదు అప్పుడు లేదు, అలాగే చేసిన.
అదిగా సార్ హస్బెండ్.
వెళ్ళవయ్యా.
పనిలో పని నాకు కూడా రూమ్ బుక్ చేయండి.
మరి డబుల్ ఆమ్లెట్?
ఓకే సినిమా ఎన్నిసార్లు చూడాలి? బోర్.
అమ్మో,
ఎవరికి మొగుడు ఎవరు పెళ్ళాలు?
Excuse me.
Yes.
అక్కడ మా వారు ఉన్నారు, కొంచెం పిలవా?
ఆ ముగ్గురులో ఎవరు?
నీకు మా వారు తెలుసుగా?
తెలుసండి, క్షణ క్షణానికి రిలేషన్స్ మారిపోతున్నాయి. ఎవరెవరికి మూడో ఎవరికి తెలుసు?
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
అదేంటండి తెలియని విషయం అడిగితే అలా పీకారండి?
అన్నయ్య, వదినా.
ఒకేసారి ఇద్దరు భార్యలతో చూసిందంటే గుండు కూడా వచ్చేస్తుంది. తీసుకెళ్ళిపో.
వదినా
కదా నీ భార్యని.
అబ్బా,
నీకు మంచి కథ చెప్తాందా?
కథలకి వేళ పాడలేదా?
రాజీ రాజీ ప్లీజ్ ఒక కిస్ ఇవ్వే.
అదేమన్నా బీరువాల నెక్లెసా తీసివ్వడానికి? దానికి
మూడ్ లేదు బ్యాడ్ లేదు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు టైమింగ్ చూసుకుంటారంటే.
అరే తిలోత్తమ, నువ్వెప్పుడొచ్చా ఇక్కడికి? ఇప్పుడే. నువ్వు ప్రెగ్నెంట్ వని పుట్టింటికి పంపానని సుబ్బు చెప్పాడే. ఏమండి ఫోన్ చేయడానికి ఎంతసేపా?
లైన్లు క్లియర్ గా లేవే.
చూసారా తిలోత్తమండి.
అరే అరే మీరెప్పుడు వచ్చారు?
ఇదే మా సొంతూరు.
ఈవిడెవరు?
నా భార్య.
మరి తిలోత్తమ?
సుబ్బ భార్య.
మరి నేనెవరిని?
మీ ఆవిడికి భర్త.
కరెక్టే కరెక్టే, కంగారులో కన్ఫ్యూజ్ అయిపోయా.
మీరు వచ్చారని తెలిసి పలకరించి వెళ్దామని వచ్చాను. బైది బయ్యినా మా అన్నయ్య. మీ అన్నయ్య భలే సరదాగా మాట్లాడుతున్నారే.
మళ్ళీ అమ్మాయి అంటారేంటి?
మీ చెల్లెలు నువ్వేమవుతావురా?
అన్నయ్య.
మరి అంతకంటే ఏమంటారా నేను?
ఏమండి ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా? సుబ్బు కూడా ఇక్కడ ఉంటే ఎంత బాగుండదు కదా.
చాలా చండాలంగా ఉంటుంది.
కథ చాలా బాగుంటది, నా మాట వినవే రాజు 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 ప్లీజ్ రావే.
అందుకే సుబ్బు నాకు వదిలేసి వచ్చేసా.
ఏమండి మన సుబ్బండి.
అరే సుబ్బులాగా ఉన్నాడే.
సుబ్బులా ఏంటండి, మన సుబ్బేనండి. ఇదిగో మీ ఆయన.
Thank God, భర్త కాదు కదా.
అవును, ఏంటి ఇలా సడన్ గా ఊడిపడ్డాడు?
ఎవరు, నేనేనా అండి?
నువ్వు కాదు, ఎలా?
అరే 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 అరే,
ఏంటండి ఇక్కడ అన్ని సడన్ గా జరిగిపోతున్నాయి?
అదే అర్థం కావట్లేదే.
సుబ్బు, నువ్వెప్పుడు వచ్చా ఇక్కడికి?
నేను
ఏంటయ్యా నానుస్తావు? పర్మిషన్ లేకుండా ఆఫీస్ ఎగ్గొట్టి. అరే వచ్చే ముందు ఒక్క ఫోన్ కాల్ చేయొచ్చు కదా. నేను అక్కడ ఉండేవాడిని, ఇక్కడికి వచ్చేవాడి.
ఏమండి మీరు ఊరుకోండి, కొత్తగా పెళ్ళైనోడు కదా, భార్యను చూడాలనిపించుంటుంది.
సార్ సార్ సార్, నాదో చిన్న డౌట్.
ఇదిగో ఇప్పుడు ఊపుకుంటూ వెళ్ళి రిసెప్షన్ దగ్గర నుంచి వెరిమోహేసం చూస్తున్నాడు కదా, వాడు మొదటి నుంచి ఫాలో అవుతున్నాడు. వెళ్ళి అడుగు, డీటెయిల్ గా చెప్తాడు. ఎలా?
ఇదిగో బాబు, నేనెవరికి భర్తని, ఎవరికి అన్నని?
ఎవరు అడుగుతారు నువ్వు? ఎవరు అడుగుతావు నువ్వు? ఎటకారంగా ఉందా నీకు?
Call for Subbu wife.
Subbu, Subbu wife call. ఎవరికి వైఫ్? అక్కడ వైఫ్ ఉంది, ఇక్కడ వైఫ్ ఉంది. అక్కడ హస్బెండ్ ఉన్నాడు, ఇక్కడ హస్బెండ్ ఉన్నాడు. ఆ వైఫ్ కాలా, ఈ వైఫ్ కాలా, ఎవరి వైఫ్ కాలని చెప్పండి రా. అయ్యో, సుబ్బు వైఫ్, సుబ్బు వైఫ్. అక్కడికి వెళ్తే అది పీకుద్ది, ఇక్కడికి వెళ్తే వీడు కొడతాడు మన భయం.
వదిని చెప్పింది కాబట్టి బతికిపోయావు. నీ పెళ్ళాన్ని తీసుకుని లోపలికి వెళ్ళు. ఎల్రా.
అమ్మా తిలోత్తమా, వదిన కాళ్ళ మీద పడి నమస్కరించుకోమ్మా.
ఆశీర్వదించక. ఆరోగ్యం జాగ్రత్త.
గుట్టంతా తెలిసిపోయింది కదా, ఇంకా లోపలికి ఎందుకు? సరదాగా అమ్మాయిని తీసుకెళ్ళి ఎంజాయ్ చేయరా బయటికి వెళ్ళి.
మేము వెళ్తాను, వస్తావుగా?
నేనెందుకు, నువ్వు వెళ్ళు.
ఏమండి ఏమండి, మనం కూడా వెళ్దామండి.
కాదు, వాళ్ళ మధ్య మనం ఎందుకు లోపలికి వెళ్ళిపోతాం మనం.